అక్క అక్క నువ్వే నా నేస్తం.
హలో నమస్తే అండి అందరికీ, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు వీడియో ఏంటంటే ఆల్రెడీ అందరూ తమ్ముళ్ళు చూసుంటారు కదా, మా ఇంట్లో రాఖీ పండుగ ఎలా జరుపుకున్నామో మీ అందరితో అయితే షేర్ చేసుకుందాం అనుకుంటున్నామండి. ప్లీజ్ ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, బాగుంటుంది. ఓకేనా? వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. రుత్విక అయితే రెడీ అయిపోయిందండి. వాళ్ళ తమ్ముడికి బొట్టు పెట్టి రాఖీ కడదామని చెప్పి. యాక్చువల్గా తీసుకొచ్చిన రాఖీ గ్రీన్ కలర్ రాఖీ అనమాట. తనకు ఆ రాఖీ టైప్ రాఖీలు అంటేనే ఇష్టం, ఎందుకో నాకు కూడా అవే ఇష్టం. కానీ వాడేమో వద్దు, నాకు వేరే రాఖీ కావాలి, ఫస్ట్ అది కట్టొద్దు అంటున్నాడు. సరే అక్క వాళ్ళ పిల్లలు చెల్లి వాళ్ళ పిల్లలు పంపించారు కదా, ఆ రాఖీలో ఒక రాఖీ తీసి కట్టిద్దామని చెప్పి అయితే ఓపెన్ చేసి దానికి ఇచ్చాను. పాపం అదైతే మాత్రం డల్ అయిపోయింది. చూడండి, కావాలంటే మీకే తెలుస్తుంది దాని డల్నెస్ అయితే మీ ఫేస్లో చూసారా. సర్లే ఏదైనా ఒకటే కదమ్మా, అన్నీ కట్టాల్సిందే కదా, ఎలాగో కట్టేయంటే నెమ్మదిగా కట్టేసింది. అది కట్టలేదు కదా, నేనైతే హెల్ప్ చేశాను కొంచెం దానికి. వన్ బై వన్ రాఖీలు అయితే ఇలా కట్టిస్తున్నా అండి. అక్క వాళ్ళ పిల్లలు చెల్లి వాళ్ళ పిల్లలు అందరూ పంపించినవి 6 రాఖీస్, రుత్వికతో కలిపి మొత్తం 7 రాఖీస్ పొట్టుడు కట్టించుకున్నాడు అనమాట. స్టార్టింగ్ అది స్టార్ట్ చేసిన ఎండింగ్ అయితే నేనే ముడేయాల్సి వస్తుంది. అది చిన్నపిల్ల కదా, అది కట్టలేకపోతుంది. సో వాళ్ళందరికీ వీడియో కాల్ చేసి దీని చేత అయితే కట్టిస్తున్నాను పాప చేత రాఖీలు. జస్విక్ బాబుకి అయితే వాళ్ళు పంపించిన రాఖీల కన్నా వాళ్ళు రాఖీలతో పంపించిన చాక్లెట్స్, కప్స్ వాటిపైన దృష్టి అయితే ఎక్కువ ఉందండి. ఎంత తొందరగా మాకు కట్టేస్తుందా, నేను అవి తీసుకుందాం అన్న ఇదితోనే ఉన్నాడు వాడైతే. ఇంకా ఇద్దరు అక్కల పేరు చెప్పైతే రాఖీ కట్టాలండి మా పుట్టోడికి. అదే ఫస్ట్లో చూపించాను కదా, గ్రీన్ రాఖీ ఒకటి, పింక్ రాఖీ ఒకటి, సేమ్ రెండు ఒకలాంటివి అనమాట. అది వద్దు అంటున్నాడు. రాఖీ కట్టించుకుంటేనే నీకు చాక్లెట్స్ మగ్గు ఇచ్చేదంటే తప్పక ఒప్పుకున్నాడు అనమాట. ఇంకొక పింక్ రాఖీ ఒకటి కట్టించేసుకుంటే మా వాడు రాఖీ పండుగ అయిపోతుందన్నమాట. అమ్మయ్య, మొత్తానికైతే మేము రాఖీలు కట్టే టాస్క్ అయితే కంప్లీట్ అయిపోయిందండి మా పుట్టడి చేతికి. వాళ్ళకైతే స్వీట్ తినిపించింది, స్వీట్ తినిపించి ముద్దు కూడా పెట్టిందండి. భలే ఉంటుంది కదా మన పిల్లలు ఇలా చూసినప్పుడు. వీడు కూడా తినిపించి ముద్దు పెట్టమంటే చూడండి ఎంత సిగ్గుపడతాడో. వాళ్ళ అక్క అయితే రక్షాబంధన్ విషెస్ చెప్తూ హ్యాపీ రక్షాబంధన్ రా తమ్ముడు అంటూ చేయిస్తే వాడు అసలు ఇవ్వనే ఇవ్వడు. ఎంత చిరాకంటే వాడికి, మనం చెప్పింది ఏమీ చేయడు వాడైతే. మా జషమ్మ చెయ్యి అయితే రాఖీలతో నిండిపోయిందండి. భలే ఉంది వాడి చేతికి అన్ని రాఖీలతో నిండుగా ఉందన్నమాట. రాఖీలు కట్టడం అయిపోయింది కదా, ఇంకా జస్విక్ అయితే హారతి ఇచ్చేస్తుంది వాళ్ళ అక్క. వాడు చూడండి ఎంత యాక్ట్ చేస్తాడో, నిజంగా ఏదో ఒక వాడికి అంటించినట్టు ఓహో అని వెనక్కి వెళ్ళిపోవడం. వాళ్ళ అక్క అయితే అన్నీ పెద్ద పిల్లలాగే చేస్తుంది మొత్తం అన్నీ మా రుతుమ్మ అయితే. చూడండి ఇప్పుడు ఎలా అద్దుతుందో చూడండి మీరే.
ఇప్పుడు ఉంటుందన్నమాట అసలైన టాస్క్. మా పాపకు అక్షింతలు ఇచ్చి వాడినైతే కాళ్ళకి దండం పెట్టమని చెప్తా వాళ్ళ అక్కకి. ఏం చేస్తాడో చూద్దాం. నేను కూడా వెయిట్ చేస్తున్నా వాడు ఏం చేస్తాడా అని చెప్పి చూద్దాం. పాప అయితే అక్షింతలు వేస్తుంది. వాడు చూడండి, వాడికి ఎంత ఎటకారం అంటే ఊళ్ళంతా ఎటకారమే వాడికి. పెట్టుకోరా అంటే ఇప్పుడు చూడండి నిజంగా బుద్ధిమంతుల్లో ఎంత బాగా నటించేస్తాడు. మళ్ళీ పెట్టరా అన్న, మంచిగా మళ్ళీ పెట్టరా అంటే ఇప్పుడు చూడండి ఎలా పెడతాడు. రాఖీ గిఫ్ట్గా అయితే డబ్బులు ఇస్తున్నాడు వాడు.
పెడతావుచా
చూడండి ఎన్ని వేషాలు వేస్తాడో.
మంచిగా పెట్టరా, మంచిగా. మా నేను తీసుకున్నాను, నవ్వుతే నువ్వు మంచిగా పెట్టుకున్నా.
నవ్వాడు నవ్వాడు, తీసుకో లేట్ అయిపోతుంది.
Thank you.
Thank you for welcome.
పాప చిన్నప్పటి నుంచి అయితే వాళ్ళ డాడీకి రాఖీ కట్టిస్తానండి. జస్సు పుట్టక ముందు నుంచి కూడా వాళ్ళ డాడీకి అయితే రాఖీ కట్టేది పాప. ఎందుకంటే మా హస్బెండ్ వాళ్ళకి ఓన్ సిస్టర్స్ లేరు. అండ్ చిన్నప్పుడు నేను కూడా మా డాడీకి కట్టేదాన్ని అనమాట. నాకు బ్రదర్స్ లేరు. సో అదే కంటిన్యూ చేయిస్తున్నాను అనమాట పాపతోటి. బాగుంటుంది కదా ఇలాగా. ఎలాగో డాడీ కూడా రక్షగానే ఉంటారు కాబట్టి డాడీకి రాఖీ కట్టినా కూడా తప్పేం లేదు. సో అందుకనే పాపతో కూడా ఎప్పుడు కట్టిస్తాను మా డాడీకి రాఖీ. మీలో కూడా ఎవరైనా ఉన్నారా ఇలా ఫాదర్కి రాఖీ కట్టేవాళ్ళు? ఉంటే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. తండ్రి కూతుర్లు ఇద్దరు కూడా ఒకరికొకరు అయితే స్వీట్ తినిపించేసుకున్నారండి. పక్కనే ఉన్న నాకు ఇంత చిన్న ముక్క కూడా పెట్టలేదు ఇద్దరు, అంత స్వార్థపరులో చూడండి. వాళ్ళ డాడీ అక్షింతలు వేసారని కాళ్ళకు దండం పెట్టేస్తుంది. హారతి ఇమ్మంటే హారతి కూడా ఇచ్చేసింది. ఇప్పుడు వస్తున్నాడు అసలైన పెద్దన్నయ్య, మా అక్క వాళ్ళ బాబు తిను. చెల్లి చేత రాఖీ కట్టించుకుందాం అని వచ్చాడు. 2-3 అవర్స్ జర్నీ చేసి మరి వాడికి కూడా బొట్టు పట్టేసి రాఖీ కట్టడం అయితే స్టార్ట్ చేసింది నా కూతురు. యాజ్ యూజువల్ ఎలాగో దానికి కట్టడం రాదు, సో మనమైతే హెల్ప్ చేయాల్సిందే తప్పదు. వీరిద్దరు కూడా బాగుంటారండి, చాలా బాగుంటారు. ఫైనల్గా అన్నయ్య కూడా రాఖీ కట్టేసింది, చాక్లెట్ అయితే తినిపించింది, వాడు కూడా తినిపించాడు. ఇప్పుడు ఉంటుంది అసలైంది, మిస్ అవ్వకండి. రాఖీ కట్టిన తర్వాత గిఫ్ట్ ఇస్తారు కదా, దాన్ని చూసి అది చూడండి ఎంత హ్యాపీ ఫీల్ అయిందో, చాలా హ్యాపీగా ఫీల్ అయింది. ఇప్పుడైతే వాడు ఓపెన్ చేయమని చెప్పాడు. ఓపెన్ చేస్తామంటే చేస్తాను అంది. చెయ్యి అయితే అన్నాడు. కష్టపడుతుంది పాపం పాప ఇప్పడానికి. సరే నేను హెల్ప్ చేయను అని అడిగాడు వాళ్ళ అన్నయ్య. ఇద్దరు కలిపి అయితే మొత్తానికి ఓపెన్ చేసేసారు. చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయిందనమాట అది. చాలా యాంగ్జైటీతో వెయిట్ చేస్తుంది అనమాట, లోపల ఏముంది లోపల ఏముంది అని. మొత్తానికైతే ఓపెన్ చేసేసింది, కనిపించేసింది.
డ్రాయింగ్ బుక్, కలర్ పెన్సిల్స్ అనమాట వాడు తెచ్చింది. చాలా హ్యాపీగా ఫీల్ అయింది. చూస్తే మీకే తెలుస్తుంది పాప ఫేస్లోని. అదిగో చూడండి దాని ఎక్స్ప్రెషన్ చూడండి ఒకసారి. కలర్ పెన్సిల్స్ చూపించమన్నాను, చూపించమంటే ఇప్పుడు చూపించింది. అన్ని షేడ్స్ ఉంటాయని దానికి కూడా తెలియదు ఓపెన్ చేసే వరకును. 24 షేడ్స్ అనమాట ఈ పెన్సిల్స్. బాగుంది, నచ్చిందా అని అడిగితే బాగుందన్నయ్య thank you చెప్తుంది. వాళ్ళ అన్నయ్య ఇచ్చిన డ్రాయింగ్ బుక్, కలర్ పెన్సిల్స్ అయితే దానికి చాలా బాగా నచ్చేసినాయి. సరే ఇక పక్కన పెట్టు, తర్వాత చూసుకుందు, అక్షింతలు అయితే వేయించుకో అన్నయ్యతోటి అని అన్నాను. అలాంటి పనులు అయితే మాత్రం చాలా చక్కగా చేస్తుందని మా పాప. వీడేమో ఎందుకు పిన్ని వద్దు అంటాడు. లేదు లేదు దేనిది అదే చెయ్యాలి అన్నాను. చక్కగా దండం పెట్టేసుకుంది. మొత్తానికైతే ఇలా అయిందండి మా ఇంట్లో రాఖీ పండుగ. ఎలా ఉంది వీడియో, నచ్చిందా? నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. అలానే కొత్తగా ఎవరైనా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye bye.